ఏలేరు కాలువ నుంచి తాండవ ప్రాజెక్టులోకి ఎత్తిపోతల పథకం కింద పెట్టి ప్రతి రైతుకి నిత్యం నీరు అందేలాగా కృషి చేద్దామని చెప్పారండి. అది కానీ జరిగితే.
మొత్తం మూడు వందల అరవై ఐదు రోజులు సమృద్ధిగా నీరు ఉంటుందండి.
సూపర్ స్పెషల్ ఆసుపత్రిని ఎన్నో సంవత్సరాలుగా కలలు కంటున్నారు ఈ ప్రాంతంలో.
ఆ రెండు దశాబ్దాల కలలు లక్షలాది మంది ప్రజల కష్టాలకు శాశ్వత పరిష్కారాలు. అవి ఏలూరు తాండవ అనుసంధాన పనులు. అనకాపల్లి జిల్లాలో మెడికల్ కాలేజ్, సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ఈ నిర్మాణపు పనులకు సీఎం ys jagan mohan reddy గారు నేడు శంకుస్థాపన చేయనున్నారు. రైతన్నకు కష్టమొచ్చిందంటే సీఎం ys jagan క్షణం కూడా ఆగరు. ఆ సమస్యను శాశ్వతంగా పరిష్కరించాల్సిందే. రైతు భరోసా కేంద్రాలు, అగ్రి టెస్టింగ్ ల్యాబ్లు ఇలా ఏది చేసినా కలకాలం నిలిచిపోయేలాగే చేశారు. తాండవ జలాశయాన్ని పూర్తి స్థాయిలో నింపి తమను ఆదుకోవాలి అని రైతులు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా గత పాలకుల మనసు కరగలేదు. కానీ సీఎం ys jagan mohan reddy గారు తక్షణమే స్పందించి శాశ్వత పరిష్కారం చూపించారు. నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయలతో ఏలేరు రిజర్వాయర్ కాలువ, తాండవ కాలువల అనుసంధానాన్ని చేస్తున్నారు. దీంతో తాండవ జలాశయం కింద సుమారు యాభై రెండు వేల ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ జరుగుతుంది. కొత్తగా మరో ఐదు వేల ఆరు వందల ఎకరాలకు నీళ్లందుతాయి. ఇక శివారు ఆయకట్టుకు పుష్కలంగా నీరు, రైతుల కళ్లల్లో సంతోషం.
ఏలేరు కాలువ నుండి ఎత్తిపోతల పథకం ద్వారా మనకి తాండవ ప్రాజెక్టులో నీరు రావడం, లక్షల ఎకరాలు కూడా నీరు సాగుకు అందుతుందని చెప్పి ఎంతో ఆనందంగా ఉంది.
రైతు యొక్క సంక్రాంతి ముందే వచ్చిందన్నట్టు ఈరోజు రైతులు అందరూ కూడా హర్షధ్వానాలు వ్యక్తం చేస్తున్నారు.